యేసు ప్రభు నామములో మీ అందరికీ హృదయపూర్వక శుభాభివందనములు. ఈరోజు మనం చదివే వాక్యం, వినే వాక్యం, ధ్యానించే వాక్యం పునీత మత్తయి గారు రాసిన సువార్త 9వ అధ్యాయము 27వ వచనం నుండి 31వ వచనం వరకు. కేవలం అద్భుతం జరిగిన సంఘటన కాకుండా మన విశ్వాస జీవితం మొత్తం మారే ఆత్మీయ పాఠం నేటి ధ్యానాంశం. వచనంలో ఇలా చూడటం జరుగుతుంది. ఇద్దరు అంధులు యేసు ప్రభు వెనక పరిగెడుతున్నారు. దావీదు కుమారా అని పిలుస్తున్నారు, కేకలు వేస్తున్నారు. యేసు ప్రభువు వెళుతూ ఉన్న సమయంలో వారిని పిలిచి, మీరు విశ్వసిస్తున్నారా, నమ్ముతున్నారా, మీకు మంచి జరుగుతుంది అని అడిగారు. వారు నమ్ముతున్నాం ప్రభువా అని ప్రత్యుత్తరం ఇచ్చారు. యేసు ప్రభువు వారిని కనుక తాకితే చూపు వస్తుంది అని వారు నమ్మారు, సువార్తను విశ్వసించారు. ఈ ఇద్దరు అంధులు శరీర దృష్టి కోల్పోయిన వారు. కానీ బైబిల్లో అంధత్వం అంటే ఆత్మీయ అంధత్వం, దేవుని సంకల్పం తెలియకపోవడం. ఇక రెండవది నైతిక అంధత్వం, ఏది మంచి ఏది చెడు గ్రహించకపోవడం. ఇక మూడవది బాధ వల్ల వచ్చిన అంధత్వం, సమస్యలు మన దృష్టిని కప్పేయడం. నాలుగవది పాపం అందం చేయడం. వారు శరీరంగా అంధులు. మనమే చాలాసార్లు మనసుకు తగినట్టు ప్రవర్తిస్తాం, ఆత్మగా అంధులం. ఇది యూదులలో చాలా అరుదైన పిలుపు. ఈ మాటను వినగానే ఎవరైనా ప్రభు దగ్గరకు వెళ్ళాలి, దావీదు కుమార అని పిలవాలి, ఈ వ్యక్తి మనల్ని నయం చేస్తారు అని నమ్మారు. వారు ఇలా అంటున్నారు, మీరు రాజు, మీరు రక్షకుడు, మీరు దేవునిచే పంపబడిన వారు. మా ప్రార్థనలో, మా స్థాయిలో మిమ్మల్ని మేము అంగీకరిస్తున్నాం ప్రభు, ఇది మాకు కావాలి, మాకు చూపునివ్వండి అని ప్రాధేయపడుతున్నారు. అప్పుడు యేసు ప్రభువు వారు బయట అరుస్తున్నప్పుడు నేరుగా వెంటనే స్పందించలేదు. వారి దగ్గరకు వెళ్ళి లోపలకు వెళ్ళాలని చూశారు. ఎందుకు అంటే యేసు ప్రభు వ్యక్తిగతంగా విశ్వాసాన్ని పరీక్షిస్తారు. బాహ్య గోల కాదు, అంతర్ముఖ నిశ్శబ్దం కావాలి ప్రభువునకు. జనసమూహం ప్రభావం లేకుండా స్వచ్ఛమైన విశ్వాసం కావాలి. మనసును ప్రభువు కోరుకుంటారు. యేసు ప్రభువును అన్వేషించడం అంటే ఆయన ఇంట్లోకి అడుగుపెట్టడం, అంటే ఆయన సమక్షంలోకి వెళ్ళటం. ఇది బైబిల్లో చాలా ముఖ్యమైన ప్రశ్న. యేసు ప్రభు నేడు మనల్ని అడుగుచున్నారు, నీవు నయం కావాలని కోరుతున్నావా?
నీ కుటుంబం పునరుద్ధరించబడుతుందని నమ్ముతున్నావా? నీ ఆర్థిక సమస్య పరిష్కారం కావాలని నమ్ముచున్నావా? నువ్వు కలలు కనేది నెరవేర్చుతావని నమ్ముచున్నావా? ఇక్కడ విశ్వాసం, నమ్మకం, సమర్పణ, ఆత్మవిశ్వాసం ఒకే మాటలో చెప్పారు. ప్రభువా, నమ్ముచున్నాము. యేసు ప్రభు వారి కన్నులను తాకారు. మీ విశ్వాసాన్ని బట్టి మీకు జరుగునుగాక అని చెప్పడం జరిగింది. అంటే విశ్వాసం ఉన్న చోట దేవుడు పనిచేస్తారు. మన జీవితంలో చెదిరిపోయిన సంబంధాలు, నాశనమైన ఆరోగ్యం, చీకటి రోజులు ఇవన్నీ యేసు ప్రభువుకి సమర్పించినప్పుడు తప్పక మారుతామని విశ్వసించాలి. సమస్యే విశ్వాసానికి జన్మనిస్తుంది. చీకటి లేకపోతే వెలుగు విలువ తెలియదు. వినడం ద్వారా విశ్వాసం వస్తుంది. అందులో యేసు ప్రభువుని గురించి విన్నారు, విశ్వాసం పెరిగింది. దూరం నుండి దగ్గరకు వచ్చారు. విశ్వాసం ఎప్పుడు మనల్ని దేవునికి దగ్గరగా చేస్తుంది. వారు అరచడం, అరవటం ఆపలేదు. అంటే విశ్వాసం, పట్టుదల. వారు యేసు ప్రభువును మెస్సయ్యగా అంగీకరించారు. విశ్వాసం దేవుని సరైన గుర్తింపు. యేసు ప్రభు నేరుగా పనిచేయలేదు, పరీక్షించారు. విశ్వాసం నాణ్యతను దేవుడు పరీక్షిస్తారు. స్పర్శ దయ యొక్క భాష. యేసు ప్రభు సృష్టించినప్పుడు ప్రతి అవరోధం పోతుంది. తాకినప్పుడు ప్రతి వ్యక్తి ఆరోగ్యాన్ని పొందుతారు. నయం ఒక్క క్షణంలో జరిగింది. దేవుని సమయానికి ఆలస్యం ఉండదు. వారికి రహస్యంగా ఉంచమన్నాడు. నేను చేసిన అద్భుతం ఎవరికీ తెలియపరచకూడదని యేసు ప్రభువు చెప్పడం జరిగింది. దీవెన మన కోసం కాదు, దేవుని మహిమ కోసం. వారు చెప్పకూడదని చెప్పినా యేసు ప్రభు గురించి ప్రకటించారు. నిజమైన అద్భుతాన్ని ఆస్వాదించిన వారు మౌనంగా ఉండలేరు అని దీని ద్వారా మనకు అర్థమవుతుంది. మన జీవితానికి ఈరోజు చూసినట్లయితే సమస్యలు ఉన్నా ప్రార్థన ఆపకండి. అందులు ఆపలేదు, మనము ఆపవద్దు. దావీదు సంతానమా, యేసు ప్రభువును రాజుగా అంగీకరించండి, నాయకుడిగా, గురువుగా, జీవితదారంగా. పరాజయం వచ్చిన విశ్వాసం కోల్పోకండి. విశ్వాసం ఉన్నవారికి విజయం తప్పదు. యేసు ప్రభువును వ్యక్తిగతంగా అనుభవించండి, ఇతరుల ద్వారా కాదు, మన హృదయంలో. దీవెన వచ్చినప్పుడు దేవుని మహిమపరచండి. అద్భుతం పొందిన వారు సాక్ష్యం తప్పక చెప్పాలి. దేవుడు నేడు మనకు చెబుతున్నదేమంటే, నా బిడ్డ, నీకు కావలసింది అద్భుతం కాదు, నాలోని శక్తిపై నీ విశ్వాసం. విశ్వాసం ఉంటే చాలు, చీకటి తొలగుతుంది, దారి కనిపిస్తుంది. దేవుని కార్యం మన జీవితంలో ప్రత్యక్షం అవుతుంది. ప్రభువైన యేసయ్య, ఈ ఇద్దరు అంధులు నేటి సువార్త పఠనం ద్వారా, విశ్వాసం ద్వారా మా హృదయాలను ప్రేరేపించేందుకు చాలా ధన్యవాదములు ప్రభువా. మా జీవితంలో ఉన్న చీకట్లు, సమస్యలు, అంధత్వాన్ని తొలగించండి తండ్రి. నీలో సంపూర్ణ విశ్వాసం ఉంచే కృపను మాకందరికీ కూడా ప్రసాదించండి. మీరు చేయగలరని మా హృదయం పూర్తిగా నమ్మేలా మా విశ్వాసాన్ని బలపరచండి. ఎందుకంటే విశ్వాసం కోల్పోతే నమ్మకం కోల్పోతాం. నమ్మకం లేకపోతే అన్నీ కూడా అంధత్వంతో మిగిలి ఉంటాయి. కాబట్టి అంధత్వంలో నిలవక వెలుగులో నిలిచే భాగ్యాన్ని మా అందరికీ కూడా దయచేయండి. కేవలం మాట ద్వారా కాక హృదయం ద్వారా నమ్మే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి ప్రభువా. ఆమేన్.